చూసుకొని చెప్తాను. But eight eight crores is our estimate. So ఇప్పుడు రిగార్డింగ్ అకౌంట్స్ అండి, ఇప్పుడు మొన్న నిన్న కూడా రాశారు, ఆంధ్రజ్యోతిలో రాశారు. పెండింగ్ ఇప్పుడు దాకా ఫిఫ్టీ వన్ క్రోర్ ఉండేది. Till we are doing month wise చేస్తున్నాము, చాలా ట్రాన్స్పరెంట్గా చేస్తున్నామండి. రెవెన్యూ బట్టి అది క్లియర్ చేస్తామండి. సో బై డిసెంబర్ వర్క్ చేసి అకౌంట్ సెక్షన్లో ప్రీ ఆడిట్ అయ్యి రెడీ ఉంటే అది మేము బిల్ క్లియర్ చేస్తున్నాము. అలాగే గతంలో కూడా లాస్ట్ సెట్ కాన్ డిస్కషన్లో కూడా చెప్పాము, మన audit last two years three years eleven twelve twelve thirteen thirteen fourteen, ఇది ఇక్కడ కాదు, అన్ని అర్బన్ లోకల్ బాడీలో, అర్బన్ లోకల్ కాదు కలెక్టరేట్లో కానీ ఐటీడీఏలో కానీ ఎప్పుడైనా వన్ ఇయర్ టూ ఇయర్స్ ల్యాగ్లో జరుగుతుంది. ఎందుకంటే ఆడిట్ అవుతుంది, మళ్ళీ వాళ్ళు ఆడిట్ పారా రాస్తారు, దానివల్ల మనం రిమార్క్స్ రాస్తాము, అట్లా అట్లా జరుగుతుంది. సో కానీ ఇప్పుడు Visakhapatnam we are suppose to get the grants from the World Bank, A D B, అలాగే జేఎన్యూఆర్ఎం ఉండేది, ఇప్పుడు జేఎన్యూఆర్ఎం లేకపోయినా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గ్రాంట్ వచ్చే అవకాశం ఉంది. సో ఈ పరిస్థితిలో మన ఆడిట్ చేసి రెడీ ఉండాలని, సో అది రెడీ చేసుకోవడానికి స్పెషల్ రిక్వెస్ట్తో ఇప్పుడు మూడు టీమ్స్లు ఇక్కడ ఆడిట్ చేస్తున్నారు.